ఈరోజు మనం ఇక్కడ ఎలక్షన్ సంబంధించి రేపు మనకు కార్టీ దొరుకుతుంది అనంతపురంలో దీంతో భాగంగా మనం తాజపత్ర చేసి సంబంధించి కొన్ని సూచనలు తీసుకున్నాము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వన్ ఫార్టీ సెక్షన్ ఉంది మన మన అనంతపుర జిల్లాలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినారు అదేవిధంగా పోలీస్ శాక్షన్ కూడా అమల్లో ఉంది దీని మేరకు ఎక్కడ కానీ గుంపులుగా జనాలు ఉండకూడదు ఆ సాధారణ జీవనంలో వాళ్ళకు సంబంధించిన పనులు చేసుకుంటు కానీ అల్లా ఫల్లా యాక్టివిటీ చేయడానికి గుంపులుగా చేరడం విషయం దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఏదైనా అవసరము అని ఉంటే తప్ప బయటకు రాకుండా వాళ్ళ వాళ్ళ ఉంటూ వాళ్ళ పనులు చూసుకోవాల్సింది తెలియజేస్తున్నాము ఈ రేపు వచ్చే కవిటింగ్ విషయంలో కూడా అనవసరంగా బయటకు తిరిగి ఈ పబ్లిక్తో గుంపుగా ఏర్పడి టాస్క్ చేయడం లేకుండా ఎవరెవరు ప్రజలు కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లోనే వాళ్ళు ఉంటూ ఆ టీవీలలో చూసుకుంటూ ఫలితాలన్నీ ఇప్పుడు వస్తా ఉంటాయి కాబట్టి అప్డేట్స్ టీవీ ద్వారా తెలుసుకొని ఇళ్ళకి పరిమితమై ఉంటే మంచిగా ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇప్పుడు మనం కూడా పబ్లిక్ అంతా కూడా మనం తాతిపత్రలో గతంలో పద్మూడో తేదీ బంధనాలతో కొన్ని అల్లర్లు జరిగాయి దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కొన్ని కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది ఇట్లా భాగంగా పబ్లిక్ కూడా మాకు కోఆపరేట్ చేసి ఇది అల్లర్లు జరిగింది కాబట్టి మేము కఠిన చర్యలు తీసుకుంటామనే ఉద్దేశంతో మాకు కోఆపరేట్ చేసి శాంతిప్రత మా మాకు ప్రజలు కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము ఈ ఎలక్షన్స్ అయ్యే రేపు పండింగ్ అయినప్పుడు గెలిచిన వాళ్ళు ఈ క్రాకర్స్ బస్ బస్టింగ్ కానీ ఈ విక్టరీ పొజిషన్స్ ఊరిగింపు చేయడం కానీ నిషేధము కాబట్టి ఇలాంటి ఏదైనా ఉంటే కూడా తర్వాత నిదానంగా ఆఫీసులకు దృష్టిలోకి వచ్చి దాన్ని ఏ విధంగా చేసుకోవాల్సి వస్తుంది కానీ ప్రస్తుతానికి మాత్రం ఈ నిషేధం పూర్తిగా విక్టరియన్ పొజిషన్స్ చేయకూడదు అట్లే కూడా ఈ ఫైర్ క్రాకర్స్ కూడా బస్టింగ్ అనేది లేదు తర్వాత ఇటీవల తెలిసిందేమంటే కొన్ని చోట్లలో ఈ వాట్సాప్ సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లలో కానీ కొన్ని గ్రూపుల్లో ఇతరులను కించపరిచే విధంగా అంటే మేము గెలుస్తున్నాం అనేది లేకపోతే నీ నీకు అంత తెలుస్తాను అని అన్నట్లుగా ఇతరులను కించపరిచే విధంగా కొన్ని వాట్సాప్ మెసేజ్లు కానీ ట్విట్టర్లో కానీ వీటిలో వస్తున్నాయని చెప్పని మాకు మా దృష్టికి వచ్చింది ఇలాంటివి వస్తే మాత్రం దాన్ని మేము ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకుని చర్యలు తీసుకుని వాళ్ళపై చేయడం జరుగుతుంది అటు ఎవరైనా కానీ తెలుసో దీనికి ఇక ఫార్వర్డ్ చేసినా కూడా దాన్ని పద్ధతులు ఏం కాకుండా చూసుకోవాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాము ఈ కౌంటింగ్ రోజు మనకు అనంతపురంలో ఉంది కాబట్టి కౌంటింగ్ సెంటర్ జేటీవీలో దాని నుంచి ఎవరు కూడా కౌంటింగ్ సందర్భంగా అక్కడ చూడడానికనో లేకపోతే ఏదో విషయాలు తెలుసుకోవడానికి కౌంటింగ్ సెంటర్కి వెళ్ళకుండా అందరూ కూడా ఉండాలి ఏదైనా అవసరం అత్యవసరం అయితే తప్ప అన్నం కోరికపోకుండా రెస్ట్రిక్ట్ అయ్యి రేపు మన నాలుగు మండలాలతో ప్రజలు కూడా వాళ్ళ గ్రామాలలో వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉన్న చెప్పి నేను ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము తర్వాత ఈ రౌడీ సీటర్స్ కూడా ఇటీవల మనకు అలవాటు జరిగిన నేపథ్యంలో ఒక రెండు వందల పన్నెండు మందిని మనము రౌడీ షీట్లో పోవడం జరిగింది రీసెంట్గా అక్కడ ఇవన్నీ కూడా మేము అన్భాసులుగా ఏ పార్టీకి సంబంధం లేకుండా మాకొత్త ఎవరైతే కేసులో ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా కూడా రౌడ్ షీట్లు కూడా ఎక్కువ హెచ్చు తప్పులు అనేది లేకుండా రెండు పార్టీలు మిగతా అన్ని కూడా అతను చూసుకున్నారు అందరినీ కూడా ఈక్వల్గా రౌడ్ షీట్లో ఊప చేయడం జరిగింది కాబట్టి ఈ చిన్న చిన్న ఆవేశాలకు వెళ్ళి లేడమని చెప్పింది వీళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోకుండా ఇప్పుడు జరిగినప్పటి నుంచి కూడా చూస్తున్నారు పద్మూర్ బుద్ధాల దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా బయట ఇళ్ళల్లో వదిలేసి బయటకు వెళ్ళారు ఆ ఇబ్బందులు పట్టి వాళ్ళ ఫ్యామిలీస్ పడుతున్నారు ఇప్పుడు నూట ముప్పై మూడు మందిని ఆర్ఎస్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది అన్నింటిలో కూడా ఆ సెక్షన్ ఫిరాన్స్ అవుతుంది కాబట్టి వాళ్ళ బయలు కూడా రావు దానికి తగ్గట్టుగా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆయన దృష్టిలో పెట్టుకొని ఇంకా రాబోయే రోజుల్లో రేపు పార్టీ సందర్భంగా తర్వాత కూడా ఈ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు కూడా చెప్పుకొని ఎలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అక్కడ చెప్పి వాళ్ళు కొంచెం చెప్పుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాము ఈ విధంగా ఎలక్షన్స్లో కూడా ఇప్పటికీ రెండు వేల నూట అరవై ఐదు మంది గౌడ చేస్తాం గతంలో ఎలక్షన్స్ ముందు ఈ ఎలక్షన్ ద్వారా పదమూడు తెరవ కమిటీ ఈ మధ్యలో ఇప్పుడే దాదాపు దాదాపుగా ఆరున్నర ఒక ఇరవై ఏడు మందిని గౌరవ చేయడం జరిగింది నెక్స్ట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రామెంట్ ప్రపోజెస్ కూడా ఒక అరవై మందికి పంపిస్తు పంపించాము అంటే ఈ ఎలక్షన్స్ కమిటీ సందర్భంగా ఎవరైతే కన్నా ప్రభుల బాంబర్స్ కమిటీ అలర్టు చేసే అవకాశాలు వారికి కూడా గ్రామ బహిష్కరణ అని చెప్పి దానికోసం కూడా వారో పంపించి అవలగట్టి ఈరోజు అరెస్ట్ అవుతాయి అది చేస్తే వాళ్ళ చేసే వాళ్ళు కూడా మన గ్రామాల నుంచి బహిస్సు ఏర్పాటు చేస్తున్నాము తర్వాత ఇప్పుడు మనం బందోబస్తు పైకించుకునే కూడా ఒక ఏడు చెక్ పోస్టులు పెట్టాము మన కాడిపతి చుట్టుపక్కల టౌల నుంచి ఏదైనా వెహికల్స్ పైకించేదిగా చెక్ చేయడానికి ఈ ఈ మారణాదాయస్ అయితే కూడా చెక్ పోస్టుల ద్వారా మేము కంట్రోల్ చేసుకుంటున్నాము ఈ టికెట్స్ ఒక నలభై ఎనిమిది టికెట్సు అట్లే ఫోర్ వీలర్ మొబైల్స్ ఒక కొంత మిది టూ వీలర్ మొబైల్స్ ఒక ఇరవై మూడు అట్లా ఏర్పాటు చేసుకున్నాము తర్వాత ముఖ్యంగా ఇంకో విషయం ఏమంటే ఈ ఎక్సైజ్ వాళ్ళు డిపార్ట్మెంట్ సంబంధించిన మనకు గవర్నమెంట్ ఏవైతే అవుట్లెట్స్ ఉన్నాయో షాప్స్ అవి కూడా త్రీ డేస్ మనకు క్లోజింగ్లో ఉంది జిల్లాలో అనంతపురం జిల్లాలో తిరిగి ఈ రోజు రేపు అయితే మనకు మాత్రం దాని బతుకు సపరేట్గా రోజు రేపు ఎల్లుండి మూడు రోజులు వైఫ్ షాప్స్ క్లోజ్ ఉంది కాబట్టి ఇది ఈరోజు ఆల్రెడీ ఉదయం ఒంటి గంటల నుంచి వరకు మిడ్ నైట్ వన్ ఏం నుంచి మనకు మూడో తేదీ పూర్తి కడుపు నాలుగో తేదీ పూర్తి కలిపి ఐదో తేదీ మిడ్ నైట్ వరకు అంటే పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల దాకా ఐదో తేదీ కూడా అంటే మనకు త్రీ డేస్ ఉంది జిల్లాలో రేపు నాలుగో తేదీ కౌంటై అయిపోయినా కూడా నాలుగో తేదీ నైట్ మిడ్ డైట్ నుంచి వైఫ్ షాప్స్ అంటే పర్మిషన్ ఉన్నా కూడా మనకు మాత్రం ఐదో తేదీ కూడా వైఫ్ షాప్స్ బండి ఉంటుంది మన మన దారిపత్రిలో కూడా దృష్టిలో పెట్టుకోవాలి అందరూ కూడా బందో వస్తువు కలిసి మన టౌన్లోనే మొత్తం అన్ని ర్యాంక్స్ ఆల్ ర్యాంక్స్ మొత్తం కలిపి మూడు వందల ముప్పై ఏడు మందిని మన టౌన్ దాడిపత్రి టౌన్కే బందోబస్తు వినియోగిస్తున్నాము అదేవిధంగా టోటల్ దాడిపత్రి ఏసీకి సంబంధించి నాలుగు వందల రెండు ఏడు మందిని మొత్తం ఆల్లైన్స్ బందోబస్తు చేస్తున్నాము మనకు ఈ మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ కూడా రిక్వెస్ట్ చేసి కలెక్టర్గా రిక్వెస్ట్ చేసి మన దారిపద్రి ఏసీకి నాలుగు మండలాలు నలుగురు అదనంగా ఒక దారిపత్రి మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రెస్ టోటల్ ఐదు మంది మనం తీసుకోవడం జరిగింది వీళ్ళందరూ కూడా మనకు పద్పతిలో రేపు కౌంటింగ్ను పర్యవేక్షిస్తారు కౌంటింగ్ తప్పుడు మాకు ఇక్కడ అల జరిగిన మండలి గెలిచుకుంటూ మెస్టర్గా అందుబాటులో ఉంటారు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలియజేసేటం అంటే ఎలక్షన్స్ జరిగిపోయినాయి ఇప్పుడు మనకు పదమూడు కాస్ట్ పదమూడవ తేదీ జరిగింది మళ్ళీ కౌంటింగ్ రేపు ఉంది పూర్తున్న దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు గెలిచినా సమయం పాటిస్తూ కవిక్ చర్య చేయకుండా ఓడినా గెలిచినా లీడర్లకు ఉంటుంది కానీ వీళ్ళు ప్రజలు మన మధ్యలో రాష్ట్రాలకు బాధపడకుండా కేసులు ఇన్వాల్వ్ కాకుండా శాంతి భద్రతలు కాపాడదని మాకు సహకారం తెలియజేస్తున్నాము